సంజనా గారు ఏంటంటే లైక్ ఆమెని పంపించేయాలని చెప్పేసి మన వాళ్ళు అనుకున్నారు, కానీ ఆమె వెళ్ళిపోవాలని చెప్పేసి ఆమె అంటుంది. మళ్ళీ నాగార్జున గారు ఎందుకు ఆపారో నాకు నిజంగా అర్థం కాలేదన్నమాట. బట్ అలా ఆపుకున్నా ఉండాల్సింది, ఎందుకంటే ఆమె రోజు రోజు కూడా అంచులంచులుగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంది ఇష్టప్రకారం నోటికి వచ్చినట్టు. దీన్ని మళ్ళీ మన ఆడియన్స్ కానీ ఎవరు కూడా ఒప్పుకోలేదన్నమాట. బట్ స్టిల్ కొంతమంది ఇప్పటికీ మాట్లాడుతున్నారు, అదేం పెద్ద రాంగ్ కాదు, ఆ ఉన్నదే కదా చెప్తుంది హౌస్ అని చెప్పేసి. బ్రదర్ ఎవరికైనా ఒకటే చెప్తాను, వాళ్ళేమి మరి అంత అందుకోనో అతుక్కోనో ఒకరి మీద ఒకరు కూర్చొని అంతలా నేను చేయట్లేదు అక్కడ. అంత ఎందుకు నెగిటివ్ గా పోర్ట్రేట్ చేస్తున్నారు? ఇలా మీరు నెగిటివ్ పోర్ట్రేట్ చేయడం వల్ల వాళ్ళ మదర్ కూడా అలా బాధపడుతున్నారు. సో ఇలా చేయడం ఆపేసేయండి. At the same time Sanjana గారికి నాగార్జున గారు ఎందుకు ఆ ఛాన్స్ ఇచ్చారు అంటే, ఒకసారి ఆల్రెడీ ఆమె ఒక మిస్టేక్ జరిగిందో లేకపోతే నింద వల్లనో ఆమె ఇట్లా ఫీల్ అయింది. సో బిగ్ బాస్ హౌస్ లో మళ్ళీ దాన్ని నిరూపించుకోవాలని వచ్చింది, జనాలకి నేనేంటో చూపించుకోవాలి. మళ్ళీ స్టిల్ ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఒక నిందన వేసుకొని ఎందుకు వెళ్ళడం, నువ్వు నువ్వు ఆడపిల్ల కాబట్టి ఒక మంచి వేళ నాగార్జున గారు ఉండాలి, సారీ ఉంచాలని చూశారు, అంతే తప్ప వేరే ఇదేం కాదు. వాళ్ళకి టీఆర్పీలో లేకపోతే కూడా నాకు నాకైతే అలా అనిపించట్లేదు. ఒక ఛాన్స్ ఇచ్చారనమాట. సో అది మన తెలుగు వాళ్ళు మంచితనం, అర్థమవుతుందా? హిందీ వాళ్ళు ఇవ్వలేదు అట్లాగా, రెడ్ కార్డ్ ఇచ్చి పంపిస్తారు. బట్ ఇక్కడ మన తెలుగు వాళ్ళు మంచితనం అది, ఓకేనా? అలా మంచితనాన్ని మళ్ళీ నా వరుసగా తీసుకొని ఈసారి కూడా ఏమైనా మాట్లాడిందంటే సీరియస్ చెప్తా, ఈసారి మన తెలుగు వాళ్ళు మంచితనాన్ని చూశారు, వన్స్ వాళ్ళు కానీ రివర్స్ అయితే ఎలా ఉంటది అనేది చూపిస్తారు తర్వాత.
సంజన హీరోయిన్ అని ఉంచుతున్నారు అని.
ఆమె హీరోయిన్ అని గొప్ప వాళ్ళకి పోయి ఎంత దాకా వచ్చింది, ఓకేనా? ఆమె కంటే తోపులు ఉన్నారు అక్కడ ఇంట్లో. ఆ హీరోయిన్ అయితే ఎప్పుడో బుజ్జిగాడి సినిమాలో హీరోయిన్ ఆమె, ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు చాలా మంది ఉన్నారు అక్కడ. ఇప్పుడు మనకి రీతు బాగా తెలుసా, సంజన గారు బాగా తెలుసా అని మీరు ఏం చెప్తారు? ఇప్పుడు మళ్ళీ ఎంటర్టైన్మెంట్ చేసేది ఇమ్మానుయేల్ గారా లేకపోతే సంజన గారా ప్రెసెంట్ టెలివిజన్ లో ఇట్లాగా, అర్థమవుతుందా? సో వాళ్ళు కూడా మనం ఎంకరేజ్ చేసుకోవాలి అనుకుంటే. సరే పొగరు ఉండదు, తల పొగరు ఉన్న వాళ్ళకిట్టే ఉంటది, సో అది దించుకోవాలని నా ఫీలింగ్.
సంజన
నాగార్జున గారు అది కూడా వేస్తారండి డైలాగు, మేమేముందండి చిన్న చిన్న షోలు చేసుకొచ్చే వాళ్ళం, చిన్న చిన్న షోలు అని. మరి ఇప్పుడు ఆమె సినిమా లెవెల్లో ఇది కదండి, మరి బిగ్ బాస్ హౌస్ ఎందుకు రావడం? సినిమాలు వేసుకోవచ్చు కదా అంత ఇదిగా ఉన్నప్పుడు. బిగ్ బాస్ హౌస్ చిన్న ప్లాట్ఫామే కదా ఆమె దృష్టిలో ఇంకా లెక్కనైతే. ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న వాళ్ళు అందరిని తీసుకొచ్చేస్తుంటారు మన వాళ్ళు, అలాంటప్పుడు ఆ ప్లాట్ఫామ్ ఆమెకి కరెక్ట్ కాదేమో కదా. సో అన్నప్పుడు ఎందుకు వచ్చింది? అయ్యే నోటిదోలా వద్దు, ఈ మాట వదిలేయడాలు వద్దు. ఆయన చాలా వరకు జెన్యున్ గానే ఉండిందండి అప్పుడు. ఇప్పుడు ఏమైపోయిందో, ఎందుకు అయిపోయిందో, ఆమె టీవీలో కనిపించాలి, ఆ కంటెంటే రావాలి, ఆ ఫైర్ అయితేనో ఇలా మాట్లాడితేనో బయట అందరు చూస్తారు అది ఒకటి మైండ్ లో పెట్టుకొని ఇష్ట ప్రకారం ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇప్పుడు చూడండి తనుజాని కాదు కళ్యాణ్ ఎవరైనా నెగిటివ్ మాట్లాడితే బయటకు వస్తారు. ఆ అట్లా ఉంది వ్యవహారం. బిగ్ బాస్ వాళ్ళు కాదు చేసేది ఇది, మన జనాలే. ఎందుకు అట్లా పిచ్చోలాగా ఎవరు గేమ్ ఆడుతున్నారు, ఎవరు ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు, ఎవరు ట్రూ బాండింగ్ ఉన్నారు, ఇవన్నీ చూడండి, అర్థమవుతుందా? ఇప్పుడు బిగ్ బాస్ అనేది ఎందుకు పెట్టారు?
అంటే కళ్యాణ్ గేమ్ ఆడట్లేదనా? కళ్యాణ్ గేమ్
కళ్యాణ్ గేమ్ ఆడాడు త్రీ వీక్స్ నుంచి, ముందు నుంచి ఏమైంది ఆయన గేమ్? ముందు నుంచి ఆడుండొచ్చు కదా, మరి అప్పుడేమైంది?
సో ఆ నెక్స్ట్ వన్ రీతుకి సారీ చెప్పమని కూడా చెప్తున్నారండి. సారీ చెప్పమని చెప్తున్నా కూడా నేనేం అనలేదు, అంత రాంగ్ నేనేం అనలేదు, నేనెందుకు చెప్పాలంటది ఏంటి నాకు అర్థం కాదు. ఒక అమ్మాయి నువ్వు రాంగ్ అన్నా కరెక్ట్ గా అన్నా నువ్వు అన్న పాయింట్ ఎక్కడ పెట్టావు నామినేషన్స్ లో, అది రాంగ్. కనీసం దానికన్నా నువ్వు సారీ చెప్పుండొచ్చు. నువ్వు పర్సనల్ గా మాట్లాడు కూర్చొని తనతో మాట్లాడుతూ ఏమన్నా అనున్నది వేరేగా ఉండేదేమో. నువ్వు నామినేషన్స్ లో పెట్టడం అనేది ఇప్పుడు నేనే ఉన్నారు, చాలా మంది మీరు అందరూ ఉన్నారు, ప్రతిరోజు ఎపిసోడ్ ఫాలో అవుతా లేదో నాకు తెలియదు, కానీ కొంతమంది ఏంటి నామినేషన్స్ రోజు చూస్తుంటారు, కొంతమంది ఏంటి మళ్ళీ సాటర్డే సండే రోజు చూస్తుంటారు, మిగతా రోజు చూడరు. చాలా మంది ఏముంది గేమ్సే కదా ఇలా ఇంకోటి ఇంకోటి అని. అలాంటి టైంలో నువ్వు అలాంటి మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. సో అది నేను చెప్తున్నాను. సో ఫైనల్ గా నా పరంగా అయితే మన ఇమ్మానుయేల్ గారు వినాలని నా కోరిక అండి. Why because starting నుంచి గేమ్ ఆడుతున్నాడు, స్టార్టింగ్ నుంచి బాండింగ్ ఉంది, మంచిగా ఆ బాండింగ్ లో కరెక్ట్ గా ఉన్నాడు, రాంగ్ మిస్టేక్ చేస్తే మిస్టేక్ అని చెప్తున్నాడు.
కన్నింగ్ గేమ్ ఆడుతున్నానని అంటున్నారు అంతా.
కన్నింగ్ కాదండి, సెల్ఫిష్.
సెల్ఫీ.
సెల్ఫిష్ వేరు, కన్నింగ్ వేరు.
అచ్చా,
కన్నింగ్ అంటే ఓ నెట్ అయినా ఓడగొట్టాలరా అనేది, సెల్ఫిష్ అంటే నేను మాత్రమే గెలవాలరా అనేది. చాలా డిఫరెన్స్ ఉంది అది. నేను మాత్రమే గెలవాలని ఆయనే కాదు ప్రతి ఒక్కరు అనుకుంటాం మనం ఎవరు వెళ్ళినా. కన్నింగ్ అంటే ఏంటి, నేను గెలిచినా గెలపోయినా పర్లే, ఓడి మాత్రం గెలవకూడదు అంటే చూస్తారా, అది కన్నింగ్ అనమాట. అది మనోడికి లేదు.
ఇప్పుడు ఉన్న వాళ్ళు అట్లా ఎవరైనా ఉన్నారా కన్నింగ్ గేమ్ ఆడేటోళ్ళు?
అలా ఎవరు నాకు అంత ఏం అనిపించలేదండి. కాకపోతే మాటల్ని ఫ్లిప్ చేస్తున్నారు తనుజ గారు, అది నాకు నచ్చట్లేదు.
ఓకే,
ఆటను కూడా why because మొన్నటి వరకు మాత్రం సుమ్ము సుమ్ము అని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ కళ్యాణ్ కొంచెం దూరంగానే ఉండింది, మళ్ళీ ఇప్పుడు మాత్రం కళ్యాణ్ కళ్యాణ్ మళ్ళీ కళ్యాణ్ ఎందుకు ఇంత తోపైపోతున్నాడు అనా? పాపం సుమన్ శెట్టి గారు వాళ్ళ వైఫ్ వచ్చి ఒకరు చెప్పింది ఒక మాట, అది నిజం అనిపిస్తుంది. ఇప్పుడు నేనేదో జోక్ గా నిన్నేమో అనుకున్నాను, ఏమని తెలుసా, ఆమె ఆమె ఎవరు బాగా హైప్ వెళ్ళిపోతున్నారు, ఎవరు టాప్ లో ఉన్నారంటే వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తుందని, అది నిజం అనిపించేస్తుంది ఇప్పుడు, అర్థమవుతుందా?
అచ్చా.
సో అది కరెక్ట్ కాదు. కానీ ఆమె కొన్ని త్యాగాలు చేసింది మన ఆర్మీ కళ్యాణ్ కోసం, అక్కడ హ్యాట్స్ ఆఫ్ కాదనట్లేదు ఫ్రెండ్షిప్ పరంగా. కానీ మరీ ఇంత మీ అమ్మ కంటే ఎక్కువ నేను బాధపడతాను ఇంత డైలాగులు అయితే రావు ఆమె దగ్గర నుంచి. అలా వస్తున్నాయని మాత్రం ఎక్కడ తేడా కొడుతుంది. అంటే ఈయన హైప్ లో ఉన్నాడు, సో నేను హైప్ చేయాలి ఈయనని, ఈయన హైప్ చేస్తే కొంచెం రన్నర్లో ఏదో ఒకటి అవుతాను, త్యాగాలు చేస్తే త్యాగాలు చేస్తే దాకా వచ్చాడు, ఈయన కూడా ఇప్పుడు కళ్యాణ్ కోసం త్యాగాలు చేస్తా ఉంటే ఇంకా టాప్ లోకి వెళ్తుంది మళ్ళీ. సో అట్లాగా మన జనాలు కూడా భలే ఉన్నారులేండి,
కళ్యాణ్ కూడా ఆమె కోసం త్యాగాలు చేస్తాను కదా కళ్యాణ్, పవన్ కళ్యాణ్ కూడా.
అర్థం కాలేదు. కళ్యాణ్ త్యాగమూర్తి, అదే చెప్తున్నా నేను, ఆ త్యాగమూర్తి వల్లే ఇప్పుడు దాకా ఓట్లు పడ్డాయి కళ్యాణ్కి, ఆర్మీ కళ్యాణ్కి.
అచ్చా,
ఆయనకి ఆర్మీ అనేది లేకుండా వాళ్ళ డాడీ గారు వచ్చి మాట్లాడకుండా ఉంటే ఈ హైప్ వచ్చిండేదా? నా పాయింట్, నా క్వశ్చన్.
వాళ్ళ ఫాదర్ మాట్లాడిందే అయిపోయింటారా?
ఆబ్వియస్లీ ఆయన వచ్చి ఒక మోటివేషన్, ఆ మోటివేషన్ వేరే లెవెల్. చాలా మంది దగ్గర వీడియోలు చూస్తాం మన కాలంలో, ఆ లెవెల్ మోటివేషన్ ఇచ్చాడు. అరే కప్పు ముఖ్యం కాదురా, జనాల్లో మనం ఉండడం ముఖ్యం, జనాల మనసులో నువ్వు ఉన్నా లేదా అన్నది ముఖ్యం, అర్థమవుతుందా? పది మందికి నువ్వు ఉపయోగపడేలాగా ఉండాలి, కానీ ఆ పది మంది నీ కోసం ఉపయోగపడేలా ఇట్లా ఉండకూడదు అని చెప్పేసి ఒక డైలాగ్ వేశారు. చాలా బాగా అనిపించింది అది.
ఆ క్యాండిడేట్ కూడా అట్లే ఉంటారు.
కదా లోపలగా ఆర్మీ పవన్ కూడా.
ఎవరు? అదే అండి, నేనేమంటానంటే ఈ త్యాగాలు త్రీ వీక్స్ నుంచే స్టార్ట్ అయినాయి. గేమ్ ఆట త్రీ వీక్స్ నుంచే స్టార్ట్ అయింది. స్టార్టింగ్ నుంచి ఏమైంది అంటున్నా. ఎడబోయినాడు కళ్యాణ్ అన్న, ఎడబోయినా ఆ త్యాగాలు, ఎడబోయిన గేమ్. మరి అంత పవర్ఫుల్ కదా గేమర్ కదా, ఏమైంది అర్థం కావట్లేదు. మరి డిమోన్ పవన్ గారు అంటే బాగా ఆడతారు, ఆయన కల్మషం లేని మనిషి, అది వేరే విషయం. కానీ దీంట్లో కూడా ఒక ట్విస్ట్ ఉంది. ఈయన కూడా రీతు అనే ఆమె ఓకే, వాళ్ళ బాండింగ్ ఉంది, గేములు పడి గేమ్లు ఆడుంటే బాగుండేది కదా. ఇది రాంగ్ మనోడు చేస్తాడు. ఎంత మంచి కంటెస్టెంట్ డిమోన్ పవన్, ఆ పిచ్చగా పోతే నిజం చెప్తున్నా, ఆ సూపర్ కంటెస్టెంట్ అండి, వేరే లెవెల్. నిన్న అంతెందుకు, నిన్న సాటర్డే ఎపిసోడ్ లో నాగార్జున గారు ఒకటి ఇస్తే ఎవరు వారియర్స్ ఎవరు మీకు ఎనిమి వాళ్ళు అవుతారు అనగానే దెబ్బకి కనీసం ఫిఫ్టీ పర్సెంట్ హౌస్ లో ప్రతి ఒక్కరు డిమోన్ పవన్ పెట్టారు ఎనిమి ప్లేస్ లో. అంటే ఆయన వల్ల మాకు టఫ్ ఫైట్ అవుతుంది, లేకపోతే మేము ఇట్లా అవుతుందని చెప్పేసి. దానికి అర్థం ఏంటి? సరిగ్గా ఆడేవాడిని పెడతారు అక్కడ ఆ ప్లేస్ లో. అంటే ఎవరు? డిమోన్ పవన్. మన వాళ్ళందు పిచ్చేయాలి, కళ్యాణ్ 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 అంటారు. మొన్న జై కిసాన్, ఇప్పుడు జై జవాన్, నెక్స్ట్ ఎవరు అర్థం కావట్లేదు నెక్స్ట్ సీజన్ లో. ఓకేనా? నాకు అర్థం కావట్లేదు. ఒక పని చేద్దామండి, రైతుల్ని సపోర్ట్ చేయడం తప్పు కాదు, ఆర్మీ వాళ్ళని సపోర్ట్ చేయడం తప్పు కాదు. ఏం చేస్తారంటే పదిహేను మందిని తీసుకొస్తారు, పంతొమ్మిది మంది తీసుకొస్తారు మీరు బిగ్ బాస్ హౌస్ లో. పంతొమ్మిది మంది ఆర్మీ వాళ్ళని పెట్టండి, పంతొమ్మిది మంది రైతులను పెట్టండి, పంతొమ్మిది మంది ఏ ఫీల్డ్ అయితే వాళ్ళని తీసుకురండి, అప్పుడు బాగుంటది బిగ్ బాస్. మేము కూడా అప్పుడు హ్యాపీ ఫీల్ అవుతాం, అబ్బా ఆర్మీ వాళ్ళందరిలో ఈయన సరైన ఆర్మీ అని చెప్పి మేము ఫీల్ అవుతాం, ఇక్కడ రైతులు ఉన్న వాళ్ళందరూ ఆయన సరైన రైతు అని మేము ఫీల్ అవుతాం అనమాట. అట్లా ఉండాలి, అర్థమవుతుందా? అంతేగాని ఆ సెలబ్రిటీ తీసుకొచ్చి వాళ్ళని తీసుకొచ్చి అందరిని తీసుకొచ్చి లాస్ట్ మాత్రం సింపతి కోసం చెప్పి వాళ్ళని చేస్తే ఎట్లాగా నాకు అర్థం కాదు. నువ్వు ఒకటి నాకు నచ్చిన ఇదే విషయం, అదే అర్థమైందా?
టాప్ ఫైవ్ ఎవరంటారు?
టాప్ ఫైవ్ మీకు తెలిసిందే, ఇంకేంది లేండి, ఆల్రెడీ ఒకరు ఎగిరిపోయారు, ఇంకేముంది. ఇమ్మానుయేల్ గారు, తనుజ గారు, కళ్యాణ్ ఆర్మీ కళ్యాణ్ గారు, డిమోన్ పవన్ ఉండాలనుకుంటున్నాను, సుమన్ శెట్టి గారు ఉండాలనుకుంటున్నాను. ఇది టాప్ ఫైవ్.
టాప్ టూ ఎవరంటారు మీ ఉద్దేశంలో?
నా ఉద్దేశంలో మాత్రం ఇమ్మానుయేల్ గారు ఉండాలండి, లేరంటే మాత్రం ఇది వేస్ట్ ఫేక్ అని చెప్పి నా ఫీలింగ్ అండి నిజంగా. కళ్యాణ్ గారు ఆబ్వియస్లీ ఉంటారు. ఎస్.